Hello everyone, welcome to Yamini's little world channel. Today మన రెసిపీ వచ్చేసి శాంగడ్డల పులుసు అండి. ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఈ కర్రీ అయితే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చూసేద్దాం రండి. ఇవండి శాంగడ్డలు అంటే. నెల్లూరు సైడ్ అయితే శాంగడ్డలనే పిలుస్తాము, ఇంకొక అనదర్ నేమ్ అయితే నాకు తెలియదండి. ఈ విధంగా వాష్ చేసుకునేసి ఒక బౌల్లో పెట్టుకునేసి ఉడకబెట్టుకోవాలండి, మనం ఉల్లగడ్డలు ఉడకబెట్టుకున్నట్టు. చూడండి, ఇట్లా గుచ్చితే చక్కు దిగాలి, అంటే మనకు ఉడికిపోయినట్టు. ఈ విధంగా పైన పొట్టంతా తీసుకునేసి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అయితే ఒక ప్లేట్లో ఒక పెద్ద సైజు ఆనియన్, రెండు టమోటాస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వాటర్లో ఈ విధంగా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకునేసి కొంచెం ఆయిల్ వేసుకునేసి మనం పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక మనం ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా మనకి ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు, ఎందుకంటే పులుసులే కదా. లైట్గా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మనకి లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోతే సరిపోతుంది. తర్వాత రెండు పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇక్కడ పచ్చిమిర్చి జస్ట్ ఫ్లేవర్ కోసం అండి, యాడ్ చేసుకుంటే పులుసు కూరలో పచ్చిమిర్చి బాగుంటాయి. తర్వాత అయితే కట్ చేసుకున్నటువంటి టమోటాస్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకునేసి మనం మూత పెట్టేసుకుంటే టమోటాస్ ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే బాగా కుక్ అయిపోతాయండి. చూడండి, ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా వచ్చేసింది. ఆల్మోస్ట్ టమోటాస్ కూడా కుక్ అయిపోయాయి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేశాను, కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి, కొంచెం టేస్ట్ తగ్గట్టుగా. కారము పసుపు వేసేసాక ఎక్కువైతే మనకి ఫ్రై చేయని అవసరం లేదు. కట్ చేసుకున్నటువంటి చాంగడ్లు అయితే ఇంకా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. అండ్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంత బాగా వస్తుంది కర్రీ మనం ఎలా చేసినా కూడాను. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. ఆల్మోస్ట్ కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. కర్రీ అయితే ఇంకా అయిపోయిందండి. ఇంకొంత కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకునేసి ఇంక సర్వ్ చేసేసుకోవడమేను. ఇది ముద్దపప్పు కాంబినేషన్ లాగా అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి పులుసు వేసుకునేసి మనం ముద్దపప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.